అనుకున్నాను.
మైకేల్ తల్లి రారా.
ఓకేరా, తీసుకుపోండ్రా, ఉంటే చస్తాడు.
రానా వెళ్దాం, తర్వాత చూసుకుందాం రానా.
ఓరి డాసా, పోరా పోరా రే. పరిగెత్తించాను అందరిని. బండి తీరా కిరణ్.
Michael, he safe now, భయపడక్కర్లేదు. స్పైనల్ ఇంజరీయే కొంచెం క్రిటికల్. తుప్పు పట్టిన కత్తి, ఆయన లేచి నడవడానికి ఇంచుమించు.
లేదు డాక్టర్, తను ఎల్లుండి ఢిల్లీలో ఉండాలి. తను Navyandhra women's football team coach. ఈ Month నేషనల్ సెలక్షన్ మ్యాచ్ ఉంది డాక్టర్.
అతను బతకడమే గొప్ప విషయం అంటుంటే మీరు పసిపిల్లల మ్యాచ్ అంటారేమిటి? We can be positive, but practical గా కూడా ఆలోచించాలి కదా.
డాక్టర్ నేను
Michael, we are giving him the utmost care. ఇంకాసేపట్లో ఐసీయూకి shift చేస్తాం. నేను మార్నింగ్ వచ్చి చూస్తాను. ఓకే?
వదలవే. తమరెవరు సార్? ఎవరు సార్? ఒక రౌడీకి స్పోర్ట్స్ మ్యాన్ కి ఏమిటి సార్ సంబంధం? మీరు పెద్ద మీకు తగలాల్సిన గాయం అది. అన్యాయంగా మా కిరణ్ గారికి తగిలింది.
సంతోషమా సార్? ఇప్పుడు సంతోషమా? ఎవ్వరూ ఉన్నవాళ్ళ బిడ్డలం కాదు సార్. నాకు అమ్మ లేదు. మా అమ్మమ్మ 4 ఏళ్లలో అంట్లు తోమారి చదివించింది. ఇదిగో వీళ్ళ నాన్నగారు చెప్పులు కుడతారు, వాళ్ళ అమ్మ చేపలు అమ్ముతుంది. అదిగో అక్కడ ఏడుస్తున్నారే ఆరుగురు, సునామీలో ఉన్న సర్వం పోగొట్టుకున్న వాళ్ళు. రెండో పూట కూటికి కూడా దిక్కులేని వాళ్ళకి కళ అనేది ఎంత విలువైన మాటో తెలుసా సార్? మాకు తిండి పెట్టి బట్టలు కొనిచ్చి సాధించగలమని అందరినీ నమ్మించి ఆయనే సార్ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. ఆయన మాకు ఒట్టి కోచ్ మాత్రమే కాదు సార్, ఆయనే సర్వం మాకు.
కిరణ్ గారికి ఎంత పని జరిగిందో చూడండి.
ఇప్పుడు ఏమైంది? ఈ సంవత్సరం కాకుంటే వచ్చే సంవత్సరం వెళ్తాం అంతే కదా.
ఏంటి సార్ మీరు అలా అంటారు?
పేషెంట్ కిరణ్ స్పృహలోకి వచ్చారు. కాస్త డ్రౌజీగా ఉన్నారు, చూసి మీరు త్వరగా వచ్చేయండి.
ఉండండి ఉండండి, మీరందరూ కొంచెం ఎమోషనల్ గా ఉన్నారు, నేను వెళ్ళి చూసొస్తాను. కిరణ్, కిరణ్,
మ్యాచ్
ఎందుకు ఇప్పుడు దాని గురించి? ప్రాణాలు దక్కటమే గొప్ప విషయం, ఇంకా మ్యాచ్ గీచి అంటూ.
ఇది మాకు ముఖ్యమైన మ్యాచ్, వెళ్ళక తప్పదు సార్.
వెళ్దాం వెళ్దాం, ఎవరైనా ఒక సబ్స్టిట్యూట్ ని చూసి వాళ్లతో పంపుదాం. ముందు నువ్వు నీ గురించి ఆలోచించు. మీ ఇంటికి కబురు కూడా చేశాం.
గుడ్ టీమ్ సార్, సరైన కోచ్ ఉంటే తప్పకుండా కప్పు గెలుస్తారు.
అర్థమైందయ్యా. నీతో సమానమైన వాణ్ణి ఎక్కడికి పోయి పట్టుకోను? 10 రోజుల్లో వాడు గేమును అర్థం చేసుకుని ట్రైనింగ్ ఇచ్చి కప్పు కొట్టే లెవెల్కో ఆటగాణ్ణి ఎక్కడని వెతకను?
ఒక్కడున్నాడు సార్.
ఎవరు?
బిగిల్. Presidency college Bigil.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది అబ్దుల్ కలాం ఫుట్బాల్ టోర్నమెంట్ 2012 యొక్క సెమీఫైనల్స్ ఈ అందాల విశాల వైజాగ్ లో మన హోమ్ టీమ్ ఆంధ్రప్రదేశ్ తలపడబోయేది పంజాబ్ తో.
రేయ్, పెద్ద ఆయన ఒంటరిగా సిక్కాడ్రా.
గుంపుగా దొరికేశారు.
ఇదే చేద్దామా?
అలెక్స్ రానియండి, అదేగా గౌరవం.
ఈ తడవ మిస్ అవ్వదుగా?
మిస్ అవ్వదు.
ఏసేద్దాం.
ఏసెత్తే పోయే. పెంచు మంచితనం. జయించు స్వార్థ గుణం.
త్యాగ జ్యోతిని వెలిగించు, ఆశయ సాధన ఫలించు, నీ ఆశయ సాధన ఫలించు. ఇలలో న్యాయం లేదు సుమా, ఇది కలకాలం మరువకుమా. నరులే వెలుగున కనలేరు, దేవుడు కలడని మరిచేరు. ఆహాహా ఓహో ఓహో లా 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 లా. మళ్ళీ భద్ర. ఇలలో న్యాయం లేదు.
కొట్టానంటే ఏ
ఫైట్ నేను ఫ్రంట్ సీట్ లో కూర్చొని చూడాలరా.
ఏ ఆగు, 10 రూపాయలు టికెటేగా, ఎందుకు బాల్కనీ నుంచి చూద్దాం.
పోరా. రే పుచ్చకాయ మొహమా, రారా ఇటు, రారా.
తీయరా చెయ్యి.
చూడు
తప్పుకోరా తప్పుకోరా.
నేను ఇందాక నుంచి చూస్తున్నాను, మా అమ్మాయిని పట్టుకుని పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. రారా ఇటు. ఊరికి కళ్ళతో సైగ చేస్తేనే ఫోన్ నెంబర్ ఇచ్చుండేది.
పిల్ల మహాలక్ష్మిలా ఉంది గురు.
తింగర్ వేషాలు వేస్తూ ఫోన్ నెంబర్ అడిగితే ఇచ్చేదానివిగా.
ఇచ్చేదానేమో.
గుడ్ పీపుల్.
బుద్ధి లేదు, సిగ్గులేదు
Good generation.
ఈ దేశం ఎటుపోతుందో తెలియట్లేదు గురు.
నీలాంటి వాళ్ళని.
గుడ్.
నాకుండని
నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు. ఏయ్ ఆ చూపేంటి?
ఏంట్రా ఫైట్ సప్పగా ఉంది.
గురు, ఇప్పుడు కప్పు ఎత్తుకెళ్తుంది కదా, ఇంకా ఫైట్ స్పీడ్ ఎక్కుతుంది చూడు. కప్పు చెవులు ఏంటి గురు, కప్పుకి తల వేరు ముండ వేరు అయింది.
అయిపోయింది అయిపోయింది, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అబ్బా, నువ్వు నోటితో ఏం చెప్పక్కర్లేదులే అమ్మా. అసలు వీళ్ళు ఏడుస్తా ఉంటే అయిపోయింది, అడుగుతుంది చూడు.
ఏంటమ్మా ఫ్రెండ్సా?
పోరా పోరా.
అవును కప్పు అదేమిటి అడుచుకుంది?
6 టీములతో ఆడి గెలుచుకున్న కప్పుని ఎర్ర కొట్టి ఖుషి చేస్తున్నావా? మర్యాదగా నా కప్పు
కావాలంటే నేను సొట్టలు తీయించినా
సొట్ట సొట్ట సొట్ట. నాకు ఈ కప్పే కావాలి.
అదెలా కుదురుతుంది చెప్పు బాసు.
కోరత సచ్చుకుంటూ.
బాస్ ఆగండి, వస్తాను.
ఏ కింగిని మింగిని
ఐడి.
హలో, ఏమైపోతుంది నాకేంటి, వదిలేయి.
కప్పు ఇచ్చేసి తీసుకెళ్ళు.
మన సెంటర్ కాడికి వస్తారా? రిక్షా మాట్లాడించు, వచ్చేస్తున్నా.
ఏంజల్ ఆశీర్వాదం.
వాతమా? అమ్మాయి అడగగానే 10ంటికి ఒప్పేసుకున్నావు గురు? ఏరియాలో అందరూ వెయిటింగ్ కప్పు కోసం.
ఎందుకు?
ఇంటికాడ హౌస్ఫుల్ అంట,
ఓ my God.
దిగిపోతాం.
ఆగండి, ఆగండి, ఆగండి ఓయ్.
ఏయ్, ఎందుకు?
కప్పు చూసాకే కళ్ళు మూద్దామని నేను ఎదురు చూస్తా ఉంటే నువ్వేంద్రా అంటే కప్పు చూపించకుండానే తీసుకెళ్తున్నావే.
ఏయ్, కప్పు కళ్ళతో చూస్తే కనుమూస్తావుగా నువ్వు, మాట మార్చవుగా. ఇది ఇయ్యమను, ఇమ్మంటుంటే సరిగ్గా చూడు, బాగా చూసావుగా, ఇప్పుడు కళ్ళు మూయి. రేయ్, ఈ బాడీ ఎత్తకపోయి ఎక్కడ తగలేయండిరా.
ఏందిది, నా కళ్ళద్దాలు మార్చాలేమో. కొత్త కప్పు అణిగిపోయినట్టు తెలుస్తోంది. ఏంద్రా ఈ కథ? అయ్యయ్యో. ఆ?
ఏంటర్రా బిగులు? నాన్నా ఏమైంది? ఇవాళ మ్యాచ్లో గెలుపు మాదే. మందేస్తావా? అయ్యో వద్దు నాన్న. వేస్తానని చెప్పుంటే నువ్వు తన్నులు తినేవాడివి. ఏదో మాట వరుసకో మాట అంట. నువ్వు వద్దు అనగానే పొంగిపోతాడు ఈ నాన్న. రా కూర్చో. పర్లేదు నాన్న. కూర్చోయ్యా. నాకు 12 ఏళ్లుంటాయ్యా. నా బాబు నాకు మళ్ళీ తాగుతావా అని అడిగాడు. గమ్మున తాగి పారేశాను. ఇప్పుడు దక్క దీన్ని వదలేకపోతున్నా. 16 ఏళ్ల వయసులో చేతికి కత్తి అందించాడు. తప్పుడు పనులు చేయడానికి ఆళ్లు కత్తులు తీస్తున్నారు. ఆ తప్పు జరగకుండా చూడ్డానికి మనం కత్తులెత్తుతున్నాం. కానీ బయట చూసేవాళ్ళ కళ్ళకి అందరం రౌడీ మూకలుగానే కనపడుతున్నాం. ఇదంతా నాతోనే పోనీ బిగులు. నువ్వు వేరయ్యా, నువ్వు వేరయ్యా, నీ రూటే వేరయ్యా. మన ఏరియాలో బడే గనుక ఉంటే పిల్లలందరూ మారతారు అన్నారు. గుడి కట్టాం, చర్చి కట్టాం, ఏం జరగలేదే. నువ్వు ఆ బంతిని తీసి ఆ పిల్లల చేతిలో పెట్టగానే అప్పుడు మార్పు మొదలైంది బిగిలు. కత్తులట్టుకుని బీచ్లో తిరిగే పిల్లలు గ్రౌండ్లో బంతులట్టుకుని తిరగడం మొదలెట్టారు. గొడవలు ఎట్టుకోవడానికి వాళ్ళకి టైం లేదు మైకిల్. టోర్నమెంట్ మ్యాచ్ అని పిల్లలందరూ తెగ బిజీ. ఇదంతా ఎవరి వల్ల? రాజప్ప వల్ల, మైకిల్ వల్ల, బిగిలే. ఆ సౌండ్ బిగిలే వాళ్ళకి హీరో. బిగిలు మళ్ళీ ఆడాలి, బిగిలు మళ్ళీ టీవీలో కనపడాలి, బిగిలు మళ్ళీ పేరు రావాలి. బిగిలు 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 వదలకూడదు బిగిలు. నువ్వు ఇండియా కోసం ఆడాలి. ఈ లోకం మొత్తానికి నువ్వు యాడ్ నుంచి వచ్చావో తెలియాలి. అప్పుడే ఈ మురికి వడవంక లోకమంతా చూసుద్దయ్యా. నీ మూలంగా ఓకి రావాలి.
ఏడ తప్పు జరిగినా పోలీసులు మన ఏరియా పిల్లకాయలనే పట్టుకుపోతున్నారయ్యా. అది మారాలయ్యా. కత్తి కత్తి సేతాట్టుకుని ఎవడు సాధించబోయేది లేదు. నువ్వు ఆడే ఆట వల్లే మనలాంటి వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా. మీ నాయన నమ్ముతున్నాడయ్యా. నాకు నమ్మకం ఉంది నాన్న. నువ్వు నీకోసం ఆటలేదు బిగులు, మన జనం కోసం ఆడుతున్నావయ్యా. అందుకని నీ ఆట అదిరిపోవాలంతే. కప్పు ముఖ్యం బిగులు, వదలొద్దు. వదిలిపెట్టాను నాన్న. సరే బిగులు, ఉదయాన్నే ప్రాక్టీస్ ఉంది కదా. అవునన్న. సరే వెళ్ళు. బిగులే నాన్న కావలించుకోరా. ఏంజల్ ఆశీర్వాదం. రైల్వే స్టేషన్ లో చూసా ఇవాళే ఫస్ట్ టైం. అది ఐడి కార్డు ఎలా కింద పడిందో తెలీదు. ఇంతకుముందు పరిచయం లేదు నాన్న, ఇవాళే. బాగుందబ్బాయి. అవునా నాన్న? అదిరింది. Thanks నాన్న, చెప్తాను నాన్న. పట్టి.